Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. హైదరాబాద్లో నాంపల్లి ఎగ్జిబిషన్ జరుగుతుందండి, నుమాయిష్ అంటాం కదా, ఇంకా అక్కడికి వచ్చామన్నమాట. ఇది 84th అంటే 84వ ఎగ్జిబిషన్ అనమాట. చాలా పెద్ద ఎత్తున జరుగుతుందండి. మనకి లోపలికి ఎంటర్ అవ్వకుండానే స్టార్టింగ్ లో రకరకాల స్టాల్స్ ఉంటాయన్నమాట. బయట ఉన్నాయి కదా ఈ స్టాల్స్, పెద్ద క్వాలిటీ ఉండవేమో దీంట్లో ఐటమ్స్ అని చెప్పేసి మనం అనుకోకర్లేదండి. వీళ్ళు ఏంటంటే లోపల పెట్టాలంటే ఎంతో కొంత అమౌంట్ పే చేయాలండి. కాబట్టి వాళ్ళు పే చేసే స్తోమతలోకి ఇలా బయట పెట్టేస్తారనమాట. ఇంకా ఇందాక మీరు చూసిన రైస్ బీడ్స్ సెక్షన్ అంతా కూడా 100 రూపీస్ అండి. నార్మల్వి 50 రూపీస్. ఇవన్నీ టోట్ బ్యాగ్స్, తర్వాత ఫ్లవర్ వాజెస్ ఆర్టిఫిషియల్వి, ఇంక ఇదంతా ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ అండి. మొత్తం ఈ బయట మనకి ఎన్ని షాప్స్ ఉంటాయో ఇవి చెప్పలేము, అసలు చాలా చాలా షాప్స్ ఉంటాయన్నమాట. కొన్ని యూనిక్ పీసెస్ ఉంటాయి, వాటిని జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇంకా ఇవి 100 నుంచి 150 వరకు చెప్తారనమాట. ఎగ్జిబిషన్ కి ఎంటర్ అవ్వకముందు మొత్తం అన్ని ఇవే షాప్స్ ఉంటాయి. ఇక్కడ నాకు కొన్ని ఇలా ట్రై చేసి చూపిస్తుంది, చోకర్స్ టైప్ అండి మొత్తం అన్ని కూడా. ఇంకా ఇక్కడ దుపట్టా సెక్షన్ అన్నమాట. ఇది కొన్ని ప్రింటెడ్ ఉన్నాయి, దాంట్లో కొన్ని హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేసినవి కూడా ఉన్నాయండి విత్ మిర్రర్ వర్క్. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి, ఎంత లెందీగా ఉన్నాయో చెప్పలేను. Any plain colour kurti set మీదకి ఇవి పేరప్ చేస్తే భలే ఉంటాయండి. ఇక్కడే శ్రీ భూలక్ష్మమ్మ దేవాలయం కూడా ఉంటుందన్నమాట ఈ ప్రెమిసెస్ లోనే. ఇప్పుడు మనము ఎగ్జిబిషన్ ఎంట్రీలోకి వచ్చామండి. ఈ ఎంట్రీ వరకు అసలు లెక్కలేనన్ని స్టాల్స్ ఉంటాయన్నమాట. బయటే సగం షాపింగ్ చేసేస్తారండి పీపుల్. ఇంక ఇప్పుడు ఎంట్రీ దగ్గర పక్కనే టికెట్ కౌంటర్స్ ఉంటాయన్నమాట. మనిషికి 50 రూపీస్ అండి. ఇంకా ఇక్కడ నేను టికెట్స్ తీసేసుకున్నాను నాకు మా వారికి. ఇంకా లోపలికి ఎంటర్ అయిపోయాం అనమాట. మనం ఎంటర్ అవ్వంగానే ఫుల్ సెక్యూరిటీ చెక్ ఉంటుందండి. జెంట్స్ కి ఒకవైపు, లేడీస్ కి ఒకవైపు. చెక్ అవ్వగానే ఇంకా లోపలికి వచ్చేసామండి. బ్లాంకెట్స్ కి సంబంధించిన షాప్స్ అయితే అసలు లెక్కలేనన్ని ఉన్నాయండి. అదే విధంగా కుర్తీ సెట్స్ కావచ్చు, ఫ్రాక్స్ కావచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు, ఉలెన్ స్వెటర్స్ కావచ్చు, టీ కప్స్, గాజు గ్లాసులు, అదే విధంగా సర్వింగ్ కి ఉపయోగపడేటువంటి రకరకాల బౌల్స్ అండ్ ప్లేట్స్ అండి. సూప్ బౌల్స్ కానించి ఇట్లా రకరకాలు. ఇంకా ఈ హ్యాండ్ మేడ్ షూస్ అయితే అసలు చాలా ఉన్నాయన్నమాట. ఎన్ని ఉన్నాయో అసలు షాపింగ్ మాల్స్ లోని ఇవే, ఇప్పుడు శిల్పారామం వెళ్ళినా ఇవే కనిపిస్తాయి. ఇంకా ఇవి వచ్చేసి డోర్ మ్యాట్స్ అండి. డిఫరెంట్ సైజెస్ లో ఉన్నాయి, డిఫరెంట్ టెక్స్చర్ తో ఉన్నాయి, డిఫరెంట్ మెటీరియల్ కూడా ఉన్నాయండి. ఇవి ఈచ్ పీస్ 99 రూపీస్ అండి. అంటే ఒక రూపాయి తక్కువ 100 రూపీస్ అనమాట. వర్తీనే అనిపించిందండి, మెటీరియల్ అలా ఉందన్నమాట. ఇంక ఇవన్నీ కుర్తీ సెట్స్. ఇంకా అసలు ఎంత స్టఫ్ ఉందంటే చెప్పలేనండి. లోపల చాలా స్టఫ్ ఉందన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి దాంట్లో. అసలు ఈ ఎగ్జిబిషన్ గురించి హైదరాబాద్ వాసులందరూ కూడా విపరీతంగా ఎదురు చూస్తారండి. దీపావళి వెళ్ళింది, డిసెంబర్ వచ్చింది, క్రిస్మస్ అయిపోయింది, న్యూ ఇయర్ అయిపోయింది, సంక్రాంతి వస్తుంది, అలాగే ఎగ్జిబిషన్ కూడా వస్తుంది అనేటువంటి ఎక్సైట్మెంట్ లో ఉంటారండి. చాలా మందికి ఇష్టమైనటువంటిది అనమాట ఈ నుమాయిష్. అంటే ఇక్కడ అన్ని స్టేట్స్ నుంచి, రకరకాల ప్లేసుల నుంచి డిఫరెంట్ ఐటమ్స్ మనకి కనిపిస్తూ ఉంటాయండి. ఎక్స్ప్లోర్ చేయొచ్చు, రీజనబుల్ రేట్స్ లో ఉంటాయి. ఇప్పుడు ఏం చూపిస్తుంది వచ్చేసి పిల్లలకి ఎంతో ఉపయోగకరం అండి. ముఖ్యంగా ఇనిషియల్ డేస్ లో ఇలా ఎంతైనా రాయొచ్చు, మనం క్లాత్ ఇలా తుడిపేయచ్చు అండి. ఆ మెటీరియల్ అలాంటిది అనమాట. బోర్డు కూడా అలాగే పెట్టారండి, 1,00,000 సార్లు రాయండి, 1,00,000 సార్లు తుడవండి అని. ఇంట్లో ఏబిసిడీలు కానించి, 1 2 3లు కానించి, టేబుల్స్ బుక్స్ కానించి ఇలా రకరకాలు ఉన్నాయి. వర్తబుల్ అనిపించింది నాకు. ఇప్పుడు మీరు చూస్తున్న చున్నీస్ వచ్చేసి చందేరి కాటన్ అండి. డిఫరెంట్ డిజైన్స్ తోటి బాగున్నాయి. ఈ కుర్తీ సెట్స్ అయితే డిఫరెంట్ మెటీరియల్స్ ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయండి. ఎగ్జిబిషన్ అంటే ఇంకా అవే ఉంటాయి. ఇంక ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి ఉలెన్ కి సంబంధించినటువంటి రకరకాల స్వెటర్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి డ్వాక్రా బజార్ అండి. నాకు చాలా ఇష్టం, కంపల్సరీ ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇంక ఇక్కడ మీకు రకరకాల హెర్బల్ పౌడర్స్ కనిపిస్తాయి. గుంట గలగరకు నుంచి, మందార ఆకు నుంచి, లెమన్ పీల్ నుంచి ఇంకా అన్నీనండి. ఇంకా ఇదొకటి షూస్ డిస్ప్లే అంటే హ్యాండ్ మేడ్ అండి, ఒకటి కనిపిస్తుంది. అదే విధంగా ఇంకా పక్క స్టాల్ కి వెళ్ళిపోతే కనుక మనకి మగ్గాల నుంచి నేసినటువంటి డిఫరెంట్ శారీస్ అన్నమాట. ఇంకా ఈ టవల్స్ అయితే నాకు నచ్చినాయి. టవల్ 200 150 చెప్పిందండి, కానీ చాలా బాగున్నాయి అంటే క్వాలిటీ ఉంది ముఖ్యంగా. అదే విధంగా చీప్ క్వాలిటీ కూడా చూపించింది అనమాట. 100, 90 ఇట్లాంటివి కూడా క్వాలిటీ చూపించింది. బట్ డిఫరెంట్ క్వాలిటీ అనమాట. ఈవెన్ లుంగీలు కూడా అంతే, డిఫరెంట్ క్వాలిటీ, డిఫరెంట్ మెటీరియల్ అవి చూపించడం జరిగింది. జస్ట్ మనకి తెలియాలి కదా, అందుకనే నేను చూడటం జరిగింది. లుంగీలు లెందీగా కూడా ఉన్నాయండి. ఇంకా ఇది వచ్చేసి బొద్దింకలు కానించి, దోమలు కానించి, నల్లులు కానించి, బల్లులు కానించి, ఈ what not అండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా వీటి నుంచి విముక్తి దొరకడానికి చాలా మంది చాలా అవస్థలు పడతారండి కిచెన్స్ లో బొద్దింకలని, బల్లులని ఇట్లాంటి వాటితోటి. వాటన్నిటికీ హోమ్ కేర్ సొల్యూషన్స్ అని చెప్పేసి వీళ్ళు ఇవి డిస్ప్లే చేశారనమాట. చాలా బాగా వర్కౌట్ అవుతాయి, వర్క్ చేస్తాయి అనేసి చెప్తున్నారు వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇది క్రోషియాకి సంబంధించిందండి. దీంట్లో డిఫరెంట్ ష్రగ్స్ కానీ, ఫ్రాక్స్ కానీ, తర్వాత పైన వేసుకునే ఓవర్ కోట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా అందుబాటులో ఉన్నాయండి. చాలా కలర్స్ ఉన్నాయన్నమాట దీంట్లో కూడా. ఇది వరకు బేసిక్ కలర్స్ ఉండేవి, ఇప్పుడు డిఫరెంట్ కలర్స్ కనిపిస్తున్నాయండి. అయితే ఇది చూడటానికి చాలా చిన్నగా ఉంటుందండి. ఎవరికైనా సరే ఈజీగా పట్టేలాంటి ఎలాస్టిసిటీ ఉంటుంది ఆ అల్లికకి. నేను అందుకనే ఇలా వేసుకుని చూసాను. ఇంకా నెక్స్ట్ స్టాల్ వచ్చేసి ఈ రేగుపల్లి ఒడియాలు. అదే విధంగా ఈ ఆమ్లా చూసారా, క్యాండీస్ లా చేస్తారు కదా, అవి సాల్ట్ లో డిప్ చేసి ఆరబెడతారు, లేదా బెల్లం సిరప్ లో కూడా డిప్ చేసి ఆరబెట్టి అలా ప్యాక్ చేస్తారండి. ఇంక ఇవి వచ్చేసి మామిడి తండ్రి అండ్ తాటి తండ్రి అండి. డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ అప్పడాలు, పూతరేకులు, జున్ను ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సొంటి కూడా చక్కగా సాల్ట్ లో ఇది చేసి అది కూడా ప్యాక్ చేశారు. ఇవి డిఫరెంట్ కారపొడులు అండి. కొబ్బరి కారపొడి, కరివేపాకు కారపొడి, నల్ల కారపొడి, దాన్ని గన్ పౌడర్ అని కూడా అంటారండి. అదే విధంగా అల్లం చట్నీ, 4-5 రకాల కారపొడులు ఉన్నాయండి. ఇది అల్లం చట్నీ అంటండి. తర్వాత చింతకాయ పచ్చడి అంట, తర్వాత నిమ్మకాయ పచ్చడి, అసలు చాలా రకాల పచ్చళ్ళు ఉన్నాయండి. ఒడియాల్లో కూడా చాలా రకాల ఒడియాలు ఉన్నాయన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్గా అనిపిస్తున్నాయి, మంచిగా అనిపిస్తున్నాయి అనమాట. చాలా డ్రైగా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఇక్కడ నేను అన్ని రకాలు కలిపి ఒక పావు కేజీ అలా తీసుకోవడం జరిగింది. కొన్ని ఈ ఒడియాలు, అప్పడాలు, తర్వాత చల్లమిరపకాయలు ఇలాంటివి కొన్ని తీసుకోవడం జరిగింది. ఇంకా నాకు ఎంతో ఇష్టమైన మామిడి తాండ్ర తీసుకోవడం జరిగింది. కొన్ని ఆమ్లా క్యాండీస్ అండ్ సొంటి క్యాండీ, అంటే డ్రై జింజర్ ఉంటుంది చూడండి, దాన్ని తీసుకోవడం జరిగింది. అది కొంచెం పుల్లగా కొంచెం కారంగా అట్లా ఉందన్నమాట. బాగుంది ఫ్లేవర్. కొన్ని టేస్ట్ చేయడానికి ఇచ్చింది ఆమె. ఇంకా ఇక్కడ ఇవి తీసుకుంటున్నాము. చాలా మంది పచ్చళ్ళు తీసుకున్నారండి, బట్ నేను ఇంకా తీసుకోలేదు ఆ పచ్చళ్ళు అవి. నాకు కొంచెం కష్టమే పచ్చళ్ళు బయటికి తినాలంటే. ఇంక ఇవన్నీ వచ్చేసి బీడ్స్ సెక్షన్ అండి. లావుపాటు పూసలు వచ్చేసి ఒక రో 200 250 చెప్పాడండి. ఈ సన్నటి వచ్చేసి 100 అనమాట. అయితే మనం ఒక దండ చేసుకోవాలంటే కంపల్సరీ 2 రోస్ are 4 rose ఉండాలండి. రెండు పేటలు అయితే ఒక రకంగా, ఒక పేట వేసుకుంటే ఒక రకంగా బాగానే అవుతుంది అనమాట కాస్ట్. ఆల్రెడీ చేసి పెట్టింది. ఇది 3 పేటలు చేసాడు, మధ్యలో గోల్డ్ బీడ్ వేసాడండి. తర్వాత పెండెంట్ పెట్టాడు అనమాట. ఇది 2500 ఎంతో చెప్పాడండి. బీడ్స్ చాలా బెస్ట్ క్వాలిటీ అనేసి చెప్తున్నారు అనమాట. ఇంకా ఈ బీడ్స్ సెక్షన్ కూడా బాగుంది. అంటే ఎన్ని కలర్స్ ఉన్నాయో అసలు బీడ్స్ లో, డిఫరెంట్ కలర్స్. పైన పెట్టిన రోస్ లో ముఖ్యంగా నాకు ఆ రోస్ లో ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చినాయి కలర్స్. ఇంకా నెక్స్ట్ స్టోర్ లో వచ్చేసి కాటన్ షర్ట్స్ అండి. చాలా ఫ్రీ సైజ్ అనమాట. 42, 44, 46, 48 వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. మరి క్వాలిటీ వాష్ చేసిన తర్వాత ఎలా ఉంటుందనేది తెలియదు. నాకు తీసుకోవాలనిపించింది ఒకటి రెండు. ఇంకా మా వారికి అయితే పెద్ద ఇష్టం లేదు, బట్ స్టిల్ ఇంకా నా ఫోర్స్ తోటి ఒకటి తీసుకున్నాను అనమాట. నాకు ఈ కలర్ చాలా చాలా నచ్చిందండి. ఇంక ఇది వచ్చేసి ఇందాక మనం క్రోషియో అనుకున్నాం కదా, క్రోషియోలోనే ఇట్లా చక్కగా క్రాప్ టాప్స్ లాగా ఉందన్నమాట. డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇంక ఇది వచ్చేసి స్టెయిన్ రిమూవర్ లిక్విడ్ అండి. ఎనీ స్టెయిన్స్, అది మేకప్ స్టెయిన్స్ కావచ్చు, లిప్స్టిక్ స్టెయిన్స్ కావచ్చు, పెన్ స్టెయిన్స్ కావచ్చు, what ever stain అండి. ఆ లిక్విడ్ వేసి జస్ట్ ఇట్లా మనము వాష్ చేసుకుంటే ఈజీగా పోతుంది. అదేవిధంగా గోల్డ్, సిల్వర్ ఇలాంటి ఐటమ్స్ కూడా చక్కగా తలతల మెరుస్తాయంటండి. దాంట్లో ఉన్న మురికంతా పోయి. ఆమె నా రింగ్ మీదే ప్రయోగం చేస్తుంది అనమాట. ఇది ఏమైనా చేస్తుందా అని అనుకున్నాను నేను. ఇంకా జస్ట్ ఇట్లా వాష్ చేసి ఇలా వాటర్ ఇచ్చేసిందండి. నిజంగానే చాలా షైన్ వచ్చింది అనమాట. షైన్ ఇన్ the sense దాంట్లో ఎంతైనా ఈ ఇరుక్కుంటుంది కదా సోప్ నూరగా ఇట్లాంటివి, అది పోతుంది. ఇక్కడ చూస్తున్నట్టుగా 2 లిక్విడ్ బాటిల్స్ విత్ బ్రష్ అండి. భలే ఉంది కాన్సెప్ట్ అనుకున్నా. 200 రూపీస్ అది. ఇంక ఇది వచ్చేసి కాటన్ లోని మనకి డిఫరెంట్ మోడల్స్ కుట్టి హ్యాంగ్ చేశారండి, రెడీమేడ్వి బాగున్నాయి. Light colours and dark colours కూడా. మోస్ట్లీ 800 అలా చెప్తున్నారండి. ప్యాటర్న్ బట్టి అండ్ స్టైల్ బట్టి కూడా రేట్ ఉంది. మాక్సిమం వచ్చేసి 1500 వరకు ఉందండి. ఇంకా మినిమం వచ్చేసి 600, 800 అట్లా ఉందన్నమాట. ప్యాటర్న్స్ అయితే బాగున్నాయి. నాకు ఈ హాఫ్ వైట్, వైట్ కలర్స్ చాలా నచ్చినాయి అనమాట. డీసెంట్గా ఉంది. లోపల లైనింగ్ కూడా నీట్గా వేశారండి. ఇంక ఇవి వచ్చేసి కలంకారీ పెలాజోస్ అవి పెట్టారు డిఫరెంట్. ఇదంతా డ్వాక్రా బజారేనండి ఇప్పుడు మనం చూస్తుంది. ఆ లోపలికి ఎంటర్ అయితే ఒక పెద్ద లేన్ ఉంటుందన్నమాట. ఇంకా అన్ని ఇవన్నీ పెట్టుంటాయి. ఇంకా ఇవన్నీ డిఫరెంట్ హల్వాస్. మొత్తానికి ఎలాగైతే డ్వాక్రా బజార్ లోంచి బయటకు వచ్చామండి. ఇది హిండ్వేర్ ఆపోజిట్ లో ఉన్నటువంటి ఇది అయితే భలే ఉందండి. All type of palazzos pants, stretchable pants, అదేవిధంగా టీ షర్ట్స్, క్రాప్ టాప్స్ కావచ్చు, ఫ్రాక్స్ కావచ్చు, what not. Video కొంచెం లెంతీ అయినా సరే మీకు విపులంగా చూపించడానికి ప్రయత్నిస్తున్నానండి. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా, ఏమాత్రం ఇన్ఫర్మేటివ్గా అనిపించినా ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ చాలా చాలా విలువైంది. నాకు చాలా చాలా ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది. పైగా 10 మందికి షేర్ అవుతుందండి వీడియో. డెఫినెట్గా మీరు చూస్తూ చూస్తూ ఒక లైక్ అయితే చేయండి. ఆ విధంగా నన్ను ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ different crop tops, T shirts, short T shirts, తర్వాత frock type of T shirts, ఇట్లాంటివన్నీ కూడా అసలు చాలా పెద్ద రేంజ్ ఉందండి. గుర్తుపెట్టుకోండి. వేర్ స్టాల్ కి కరెక్ట్ గా ఆపోజిట్ లో ఉందండి రఫ్ ఫ్యాషన్స్ అని చెప్పేసి. ఇది చూస్తున్నారు కదా, ఫ్రాక్స్ అన్నమాట. డిఫరెంట్ ఫ్రాక్స్ అవైలబుల్ ఉన్నాయండి. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. Light colours, dark colours, pastel colours, different colours అన్నమాట. నేను ఇక్కడ ఒక 2-3 మాత్రమే చూపిస్తున్నాను మీకు. ఈ పింక్ కలర్ కానీ వైట్ కానీ, అంటే దాంట్లో ఉన్నటువంటి డీటెయిలింగ్ చాలా బాగుందండి. మనకి అరౌండ్ 500 to 600 ఉంది. ఇక్కడ ఉమెన్ సేఫ్టీ గురించి కూడా ఇది తిరుగుతూ ఉందన్నమాట ఈ వ్యాన్. ఇంకా ఈ హల్వా షాప్స్ అయితే లెక్కలేనన్ని ఉన్నాయండి. ఎక్కడ చూసినా మనకి హల్వా షాప్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇది క్లచెస్ అండి, డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ క్లచెస్ అనమాట. మొత్తం క్లచెస్ దీంట్లో ఈ షాప్ లో ఉన్నాయి అన్ని కూడా. కొన్ని మ్యాట్ ఫినిషింగ్ తో ఉన్నాయి, కొన్ని గ్లాస్ ఫినిషింగ్ తో ఉన్నాయి. చక్కగా మనము మొత్తం ఎగ్జిబిషన్ చూడాలంటే ఇలాంటి దాంట్లో కూర్చుని మనము చక్కగా ట్రావెల్ చేస్తూ చూస్తే మొత్తం అన్ని ఒకసారి చూసేసినట్టు అవుతుందండి. మామూలుగా అయితే మనం ఒక 1/4 కవర్ చేయగలమేమోనండి, చాలా మిస్ చేస్తాం అనమాట. బట్ మొత్తం చూడాలంటే మన వల్ల కాదండి. ఇంక ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి డిఫరెంట్ బౌల్స్ అండి, different shapes, different weights and different sizes అనమాట. ట్రేస్ కావచ్చు, సర్వింగ్ ట్రేస్ కావచ్చు, సూప్ బౌల్స్ కావచ్చు, ఇలాంటి కర్రీస్ కానీ లేకపోతే డెజర్ట్స్ కానీ చక్కగా మనం కుక్ చేసిన తర్వాత సర్వ్ చేయడానికి అసలు ఎంత రేంజ్ ఉందో చెప్పలేనండి. ఎన్ని షేప్స్ ఉన్నాయో చెప్పలేను. చాలా చాలా మోడర్న్ గా చాలా బాగున్నాయి అనమాట. మోడల్స్ అయితే అదిరిపోయినాయండి. కాకపోతే ఏంటంటే కేజీ 350 రూపీస్ అండి. మీరు ఒక్క ప్లేట్ పెట్టేటప్పటికి హాఫ్ కేజీ ఉంటది గ్యారంటీగా. అంత బరువు ఉన్నాయి అవి నిజంగా. చూస్తున్నారా, ఇది అయితే నాకు చాలా నచ్చింది. అసలు ఇది ఒకటి కాదండి, మనకి ఆ షాప్ లో ఉన్నాయన్నీ నచ్చేస్తాయి. కాకపోతే ఏంటంటే కేజీ 350 చొప్పున చూడండి, మీరు 2 ప్లేట్స్ వేస్తే 700 రూపీస్ కట్టాలన్నమాట. దీంట్లో జస్ట్ కొన్ని పీసెస్ తీసుకున్నానండి, నాకు అరౌండ్ 780 రూపీస్ అయిందనమాట. కొన్ని రీజనబుల్ గా ఇది బాగుంటుంది అనుకున్నాయి ఒక రెండు మూడు పీసెస్ మాత్రం తీసుకున్నాను నేను. కొంచెం పర్లేదు, వర్తబుల్ అనుకున్నాయి. కానీ చాలా పెద్ద రేంజ్ అండి. అసలు చాలా కలెక్షన్ ఉందన్నమాట. అసలు చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు. చూస్తున్నప్పుడు మనకు అన్ని నచ్చుతాయి అనమాట. యూనిక్ గా ఉన్నది ప్రతి డిజైన్ కూడా. ఇంకా తిరిగి తిరిగి అలసిపోయామండి. ఇంకా మస్కిటో దగ్గర బాదం మిల్క్, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ నేను, మ్యాంగో ఫ్లేవర్ మా వారు తీసుకున్నారు. ఇంకా తాగి మళ్ళా నెక్స్ట్ కంటిన్యూ అయ్యాం అనమాట. ఇదంతా స్పెట్స్ షాపు. అంటే మనకి ఎండలోకి వాటికి వెళ్ళినప్పుడు జస్ట్ టెంపరీగా వాడుకోవడానికి, not permanent. ఇంకా నైట్ డ్రెస్సెస్ షాప్స్ అయితే అసలు ఎన్ని ఉన్నాయో చెప్పలేనండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో మోస్ట్లీ. ఇంకా అట్లా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే అసలు రష్ అయితే పెరిగిపోతూనే ఉందండి. ఇది లాంగ్ ఫ్రాక్స్ అన్నమాట. రేంజ్ వచ్చేసి 800 నుంచి 1500 వరకునండి. క్వాలిటీ చాలా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చిందండి. అసలు ఆ క్లాత్ పట్టుకుని చూసిన స్టిచ్చింగ్ కానీ మోడల్ కానీ చాలా బాగుందండి. ప్రతి ఫ్రాక్ కూడా చాలా యూనిక్ గా ఉందన్నమాట. మొత్తం ఈ షాప్ అంతా కూడా చాలా మంచి కలెక్షన్ ఉందండి. ఇంకా తర్వాత ఈ చాక్లెట్ ఫౌంటైన్ ఉంది కదా, అసలు దీని దగ్గర అయితే ఎంత మంది వెయిట్ చేస్తున్నారండి, పిల్లలే కాదు పెద్దలు కూడా. ఇంకా తర్వాత మేము మెల్లిగా నడిచి నడిచి ఇక్కడ స్వీట్ కార్న్ తీసుకుంటున్నాము. అలా బాయిల్ అవుతున్న స్వీట్ కార్న్ అసలు ఎంత వేడిగా ఉంటుందోనండి. మేము ఓన్లీ ప్లెయిన్ తీసుకుంటానికి ఇష్టపడతాం ఎక్కువ, మసాలా పెద్ద ఇష్టపడమండి. ఇంక ఇద్దరము ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా తర్వాత ఈ రోస్ అన్ని కూడా చికెన్ కర్రీ సెక్షన్ అండి. అసలు చికెన్ కర్రీ ఈ ఎగ్జిబిషన్ లో 3-4 లైన్స్ అన్నా ఉంటాయండి, డిఫరెంట్ కలర్స్ లో, డిఫరెంట్ ప్యాటర్న్స్ లో. అనార్కలి గాని, ప్లెయిన్ కుర్తీ గాని, ఏ లైన్ కుర్తీ గాని, లేదా కోఆర్డినేట్ సెట్స్ లాగా వస్తున్నాయి కదండి అట్లా గాని. చూసారా అసలు ఎన్ని కలర్స్ ఎంత రేంజ్ ఉంది. అది కాకుండా మనకి శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. కాటన్ శారీస్ కావచ్చు, లేదా మనకి పాలిస్టర్ శారీస్ కూడా కావచ్చు. ఈ ఎగ్జిబిషన్ లో ఎక్కువగా కొనుక్కునేది ఈ చికెన్ కర్రీ కుర్తీస్ are saris అండి. చాలా మంది ఇష్టపడతారు. అలా ముందుకు వెళ్ళిపోతే మనకి ఈ హోమ్ డెకర్ సెక్షన్ కనిపిస్తుంది అనమాట. చాలా ఉన్నాయి ఇవి కూడా స్టాల్స్, ఫౌంటైన్స్. తర్వాత మనకి లివింగ్ రూమ్ లోను వాటిలోను చక్కగా డెకరేట్ చేసుకోవడానికి డిఫరెంట్ ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి అనమాట. ఈ ఫౌంటైన్స్ అయితే చాలా బాగా నచ్చినాయి అండి నాకు. చాలా యూనిక్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. ప్యాటర్న్స్ కూడా చాలా బాగున్నాయి, డిఫరెంట్ కాన్సెప్ట్.
ఈ షాప్ లో మనకు గన్ మెటల్ తో చేసిన ఆర్ట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయండి.
ఇంకా మనకి మెల్లిమెల్లిగా చీకటి పడుతూ ఉంది, లైట్స్ అన్ని వేశారండి. ఇంకా ఈ వుడెన్ ఫర్నిచర్ అయితే ఎక్కడ చూసినా మనకు కనిపిస్తూ ఉంటుంది. శిల్పారామంలో కూడా అవి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే మనకి మొత్తం ఫుడ్ స్టాల్స్ స్టార్ట్ అవుతాయండి. టోటల్ ఫుడ్ స్టాల్స్ అన్నమాట. ఇంకా పిస్తా హౌస్ కానించి what not అండి, అన్ని రకాలు అన్నమాట.
ఈ చలిగాలులకి పీపుల్ కూడా వేడి వేడిగా తినడానికి ఇష్టపడుతున్నారండి. బిర్యానీ నుంచి, హలీం నుంచి, దోశ హౌస్ కానించి అసలు అన్నీనండి. మొత్తం ఆల్ వెరైటీస్ మనకి ఎగ్జిబిషన్ లో అవైలబుల్ ఉన్నాయి. కబాబ్స్, వాంట్ టు ఈట్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఇది వచ్చేసి చాలా ప్రీమియర్ క్వాలిటీ ఆఫ్ కలెక్షన్స్ దీంట్లో ఉంటాయండి. ఒక్కొక్కటి 12,000 నుంచి 15,000 అండ్ బిలో కూడా ఉన్నాయి, కానీ హై రేంజ్ చాలా ఉన్నాయన్నమాట. ఇదంతా మీకు ఒకసారి చూపించేస్తున్నాను. ఇక్కడ ఏమేమి అవైలబుల్ ఉన్నాయి ఈ ఫుడ్ సంబంధించినవి అనేది ఒక రౌండ్ చూపిస్తున్నాను అనమాట.
చీకటి పడే కొద్దీ రద్దీ కూడా పెరిగిందండి.
వెరైటీ ఆఫ్ ఫుడ్ ఐటమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ అన్ని చూసారా, tea cups, different varieties of tea cups, saucers, plate, tiffin plates and గాజు గ్లాసులు. ఇవి అసలు ఎన్ని ఉన్నాయో చెప్పలేను.
కప్స్ లో కూడా చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత మేసన్ జార్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ టాయ్స్ సెక్షన్ అండి. ఇంక ఇక్కడ గేమ్స్ సెక్షన్ కి వచ్చేసాము. ముఖ్యంగా ఈ జెయింట్ వీల్స్ టైప్ అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చెప్పలేనండి. ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు కదా, అది తిరుగుతూ తిరుగుతూ పై వరకు వెళ్ళిపోతుంది అనమాట. ఇది చూసారా, ఇది ఒక మోడల్. తర్వాత హెలికాప్టర్స్ తిరుగుతున్నట్టుగా ఒక మోడల్ ఉందండి, అది కూడా బాగుంది. యాక్చువల్లీ ఏదైనా ఒకటి ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ ఆ క్రౌడ్ని చూసే భయం వేసిందండి. అమ్మో ఇప్పుడు ఎక్కితే అసలు దిగేటప్పటికి ఎంత టైం పడుతుందో, మన లైన్ వచ్చేటప్పటికి ఎంత టైం పడుతుందో అన్నట్టుగా. కానీ ఇలాంటిది ఒక్కటైనా ఎక్కితే ఆ థ్రిల్ వేరేగా ఉంటుందండి, చాలా బాగుంటుంది అడ్వెంచరస్గా. చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇప్పటికే నేను 3-4 వెరైటీస్ చూపించాను కదా. దీన్ని చూస్తున్నారా, ఇది కింద నుంచి టాప్ వరకు అట్లా తిరుగుతూ వెళ్తుంది అనమాట పై వరకు. పైనుంచి చూస్తుంటే మొత్తం ఎగ్జిబిషన్ ఆ చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం అంతా కనిపిస్తాయండి మీకు. చూస్తూ చూస్తూ ఉంటే అది మెల్లి మెల్లిగా అలా జరుగుతూ జరుగుతూ తిరుగుతూ తిరుగుతూ ఆ పై ఎడ్జ్ వరకు ఆల్మోస్ట్ వెళ్ళిపోతుంది అనమాట. మీకు అదే చూపిస్తున్నాను. చాలా బాగా అనిపించింది నాకు ఇది చూస్తూ ఉంటే. ఇంకా జైంట్ వీల్ అయితే చెప్పక్కర్లేదండి బాబు, అది చూస్తుంటేనే భయం వేస్తుంది. ఇంకా అది ఎక్కి ఎక్స్పీరియన్స్ చేస్తే ఎలా ఉంటుందా అనిపించింది అనమాట. చాలా భయం వేస్తుందేమో అనిపించింది.
ఇంకా అక్కడి నుంచి వెనక్కి వచ్చామండి. ఇదంతా డ్రై ఫ్రూట్స్ సెక్షన్ అనమాట, చాలా ఉంది. ఇది వచ్చేసి ప్రిజనర్స్ డిపార్ట్మెంట్ అండి. ఖైదీలు చేసినటువంటి వస్తువులను అమ్మకానికి పెట్టారు. ఇక్కడ వచ్చేసి మనకి తెలంగాణ గ్రామీణ ఉత్పత్తుల ప్రదర్శన మరియు అమ్మకం అని చెప్పేసి అదొక స్టాల్ ఉందండి. ఇదంతా మళ్ళీ ఒక ఫుడ్ కోర్టు. దీంట్లో చాట్ ఐటమ్స్ నుంచి భటూరా చోలే ఇంకా ఆల్ వెరైటీస్ దొరుకుతాయి. ఇంకా మొత్తం ఎగ్జిబిషన్ అంతా మాకు తోచినంత వరకు సందర్శించడం జరిగింది అండ్ మీకు కూడా చూపించడం జరిగిందండి. ఇంకా ఇక్కడ నుంచి మేము ఎగ్జిట్ అవ్వడానికి చూస్తున్నాం అనమాట. గత 83 సంవత్సరాలుగా ఈ ఎగ్జిబిషన్ నిరాటంకంగా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో జరుగుతూనే ఉందండి. ఆ కోవిడ్ సంవత్సరం మినహాయిస్తే మేము కూడా గత 23 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఎగ్జిబిషన్ ని దర్శిస్తూనే ఉన్నామండి. ఈ షూస్ లోపల 500 అయితే బయట 200లేనండి. బయటకు వచ్చేసాము చక్కగా, ఇంకా ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. ఆ దారిలో మీకు సచివాలయం చూపిస్తున్నాను. నైట్ టైంలో ఆ లైట్ల వెలుగులో ఎంత బ్యూటిఫుల్ గా ఉందోనండి సచివాలయం. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ప్రతి లైక్ కూడా చాలా చాలా విలువైనది. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో 10 మందికి ఈ వీడియో షేర్ చేయబడుతుంది. తద్వారా నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇలాంటి వీడియోలు మరిన్ని చేయడానికి.
మళ్ళీ సరికొత్త వీడియోతో నేను ముందుకు వస్తానండి. Thank you, thank you very much.